నంద్యాల జిల్లా బనగానపల్లిలో నేడు అనగా జూన్ 30న ఫారెస్ట్ శాఖకు చెందిన ఇద్దరు అధికారుల పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఫారెస్ట్ రేంజ్ అధికారి రామకృష్ణ మరియు డిప్యూటీ రేంజ్ అధికారి ఈ వెంకటరమణ తమ పదవుల నుంచి వీడ్కోలు పొందారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో నంద్యాల జిల్లా DYFO Nagamaleswari, deputy DYFO Suryachandrarao, incharge range అధికారి ప్రవీణ్ కుమార్, ఇతర బీట్ అధికారులు పాల్గొని పదవీ విరమణ పొందిన అధికారులకు శాలువాతో సత్కారం చేశారు. విధి నిర్వహణలో వారు చూపిన నిబద్ధతను కొనియాడుతూ భవిష్యత్తు జీవితం ఆయురారోగ్యాలతో ఉండాలని వారు ఆకాంక్షించారు.
కంగ్రాచులేషన్స్. ముందుగా బనగానపల్లి రేంజ్లో రామకృష్ణ గారు జనవరి నెలలో వచ్చినారు. ఇక్కడ ప్రస్తుతానికి సమస్యలు ఉన్నప్పుడే మా రామకృష్ణ గారు ఇక్కడికి రావడం జరిగినది. బనగానపల్లి రేంజ్లో లైక్ ఏవైనా కానీ వర్క్స్ కానీ కొన్ని కొన్ని ఏమైనా కేసులు కానీ సారు జాగ్రత్త ఎలా ఉండాలి, మనము అధికారులతో ఎలా మాట్లాడాలి అనేది వారి వారి అనుభవాలు ఎప్పటికప్పుడు మాకు చెప్తూనే వారు. ప్రతి ఒక ఏదైనా ఒక ప్రాబ్లం ఎదురైనప్పుడు ఆ ప్రాబ్లంలో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని రెండు మూడు సార్లు రెండు మూడు సజెషన్లు ఇచ్చి తర్వాతనే మేము రాత్రిపూట డ్యూటీ కూడా చేసిన రోజులు కూడా ఉన్నాయి. మేము నైట్ కూడా చేసిన రోజులు కూడా మాకు ఫుల్ సపోర్ట్గా ఉండే మా ఎఫ్ఆర్ఓ సారు, మా రామకృష్ణ సారు. అదేవిధంగా ప్లాంటేషన్స్ కానీ కొన్ని కొన్ని తెలియనివి తెలియజేసి మా వర్క్లలో మేము తెలుసుకునే విధంగా చేసినందుకు చాలా ధన్యవాదాలు. డిఆర్ఓ గారిని మేము ఈ నెలలోనే చూసినాము, రమణ సార్ గారిని. మాకు సార్కి ఎక్కువగా ఇంటరాక్షన్ లేనందువల్ల సార్గా మాకు పూర్తి
మేడం గారు, అలాగే ఈ వెంకటరమణ గారు, ఆయన మిస్సెస్, మరియు వాళ్ళ తరఫున మేము పిలిచినట్లనే అందరూ వచ్చినటువంటి వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరికీ. రమణ అయితే అదృష్టం అంటున్నారు, మన ఫ్రెండ్స్ చెప్పినట్టు నిజమే అది. రామకృష్ణ గారు after completion of long period ఇక్కడికి వచ్చి ఇక్కడ జాయిన్ అయినారు. ఇక్కడనే 6 మంత్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు. రియల్గా మా డిపార్ట్మెంట్లో ఫస్ట్ రిటైర్మెంట్ అనేది ఇంతవరకు ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పినారు. ఇన్ని 35 సంవత్సరాలు చేశారు. 35 ఇయర్స్ లాంగ్ పీరియడ్ చేయడం అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అయితే రియల్గా కూడా చాలా కష్టమేనండి. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేస్తే మిగతా డిపార్ట్మెంట్ అన్ని ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకో ఊర్లోనే ఉంటుంది, ఎక్సెప్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఊరు దాటిన తర్వాత నుంచి మా ఉద్యోగం మొదలవుతుంది. మేము ఊర్లో ఎక్కడ ఉన్నా కానీ మాకు సంబంధం లేదు. ఇదేదో
వారి సతీమణి గారికి, అలాగనే విశిష్ట అతిథి వెంకటరమణ గారు, డిప్యూటీ రేంజ్ ఆఫీసర్, వారి సతీమణి గారికి, అందరు స్టాఫ్ మెంబర్స్ అందరికీ, వారి మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నా నమస్కారములు.
అందరూ one of the toughest department after police. అంటే పోలీస్ అంటే కూడా నేను ఇంకా టఫ్ డిపార్ట్మెంట్ ఏది అని అంటే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనే నేను చెప్తాను. మనుషులతోనే కాదు, ఎవరు పట్టించుకొని ప్రకృతి సంపద మీద కానీ వన్యప్రాణుల మీద కానీ ఎవరికి ఎటువంటి అధికారం ఉండదు అని అనుకుంటారు. కానీ అందరూ వాటి మీదనే అధికారం చెలాయించేదానికి చూస్తారు. సో మనుషులను కలుపుకుంటూ అలాగనే నోరు లేనటువంటి చెట్లు కానీ జంతువులు కానీ వారి గురించి సర్వదా కృషి చేసే డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్. సో అలాంటి డిపార్ట్మెంట్లో అందరినీ కలుపుకుంటూ అందరికీ తోడ్పాటుగా ఉంటూ వారితోనే కాకుండా వారి కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచిస్తూ పగలు రాత్రి పనిచేస్తారు. ఎటువంటి తప్పులు జరిగినా కూడా జనరల్గా అంటే ఉన్న డిపార్ట్మెంట్లో కింది వాళ్ళు చేశారు అంటారు. ఏదైనా మంచి జరిగింది అని అంటే టీం లీడర్కి వెళ్తుంది. సో అలా ఒక విధమైనటువంటి ముద్ర ఉన్న డిపార్ట్మెంట్లో 34 సంవత్సరాలు 35 సంవత్సరాలు పనిచేయడం అన్నది అంత ఆషామాషి కాదు. సో అలా అన్ని రకాల ఒత్తిడులను తట్టుకుంటూ అన్ని రకాల గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటూ సక్సెస్ఫుల్గా ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్మెంట్ అవుతున్నారు అని అంటే అది చాలా గొప్ప విషయం. సో నాకంటూ నేను అనుకునేది ఎవరు ఎలా ఉన్నా కూడా రిటైర్మెంట్ టైంకి మాత్రం వెళ్ళి వాళ్ళకి కలిసి వాళ్ళు చేసిన కృషి ఒక మాట అయినా చెప్పినా కూడా అది వాళ్ళకి తృప్తిగా ఉంటుందని నేను ఫీల్ అవుతాను. సో ఎక్కడ పాసిబిలిటీ ఉంటే కూడా నేను వెళ్ళి అటెండ్ అయ్యేదానికే నేను ట్రై చేస్తాను. సో నా డివిజన్లో వాళ్ళు చేసింది చాలా తక్కువైనా కూడా వాళ్ళు ఏం వర్క్ చేశారనేది నాకు తెలుసు. ఏ ఏ విషయం చెప్పినా కూడా పీజీఆర్ఎస్కి సంబంధించి కానీ, ప్రొటెక్షన్ ఇష్యూస్ కానీ, ప్లాంటేషన్ ఇష్యూస్ కానీ ఇవి జరగాలి. ఇవి
26 సంవత్సరం అనుకుంటాను. అప్పుడు నేను రిపోర్టర్గా పనిచేసే సమయంలో మాధవరెడ్డి సార్తో మాకు ఆఫీస్లో ఎక్కువ లింకు. అప్పుడు ఆయన ఒక కన్జ్యూమర్ ప్రొటెక్షన్ ఒక సొసైటీ ఏర్పాటు చేసి చాలామంది అంటే చిన్న చిన్న హోటల్ పెట్టుకొని జీవనాగారం గడిపే వాళ్లకు తక్కువ ధరకు కిరోసిన్ కార్డు ఇప్పించినాడు. అప్పుడు నాకు ఆయన రమణ పరిచయం. తర్వాత నాకు రమణ కనపడలేంగా, ఇంకా ఆయన ఎక్కడున్నాడో మాకు తెలియదు. ఫారెస్ట్లో ఉద్యోగం వచ్చినటువంటి విషయం తర్వాత కొద్ది రోజు తెలిసింది. అయితే ఈరోజు ఆయన ఎక్కడ ఫారెస్ట్లో ఎక్కడెక్కడ ఉన్నాడు, ఏది చూసి అనేది మాత్రం మాకు ఫారెస్ట్ దీంట్లో పేరు చూస్తుంటాం. మొన్న 4 నెలల క్రితం కూడా రిటైర్డ్ అయ్యే ముందర కూడా ఎండిఓ ఆఫీస్లో నేను ఇంకొక ఇద్దరు కూర్చొని ఉంటే ఒక మంచి ఎన్జిఓ ఒకటి ఫామ్ మనం చేసి కొన్ని సోషల్ యాక్టివిటీ చేయాలా అనే దానిపైన.
డిఎఫ్ఓ గారికి, సబ్ డిఎఫ్ఓ సార్ గారికి, రిటైర్డ్ అవుతున్నటువంటి range officer, deputy range officer, మళ్ళీ ఇన్ఛార్జ్ రేంజ్ ఆఫీసర్ ప్రవీణ్ సార్కి, ఇక్కడ వచ్చిన బంధుమిత్రులకు, నాతోటి స్టాఫ్ అందరికీ నా నమస్కారములు.
రామకృష్ణ సారు జనవరి 22వ తారీఖున జాయిన్ అయినాడు. అప్పటి నుంచి ఆయన ఎక్కడెక్కడ ఏమి ఆటుపోట్లు, ఎన్ని దెబ్బలు తిన్నాడు, ఏం కథ అని మన డిపార్ట్మెంట్లో ఈ విధంగా పోతే ఈ విధంగా ఇదవుతామని ఆయన అనుభవాలు ఎక్కువ చెప్పారు మాకు. ఎందుకంటే మనం డిపార్ట్మెంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలా. కొన్ని సందర్భాల్లో మనం ఎంత జాగ్రత్త ఉన్నా కానీ అవతల నుంచి కొన్ని వచ్చి పడతాయి, దాన్ని కూడా ఆటుపోట్లు మనం తట్టుకోవాలని చెప్పి ఆయన అనుభవాలు చాలా బాగా.
ఆఫీసర్ గారికి, సబ్ డిఓ గారికి, రేంజ్ ఆఫీసర్లకు మరియు నా తోటి మిత్రులకు అందరికీ నమస్కారం. నేను 1996లో డ్యూటీలో జాయిన్ అయ్యాను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. అనుకోకుండా అది ఒక మలుపుగా తిరిగింది. నా ఉన్న రూట్కు అది చాలా కష్టంగా పోయినాను అనుకోకుండా. తర్వాత చాలా ఆటుపోట్లు డే అండ్ నైట్, రాత్రి పగలు హంటర్స్ పనులు అన్నీ కష్టపడి నా యొక్క ఉద్యోగంలో నేను శాయశక్తులా అన్నీ చేయగలిగాను. తర్వాత సెక్షన్ ఆఫీసర్ పదవి కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాను. తర్వాత అనుకోకుండా నా చివరి బదిలీలో ఇక్కడికి బనగానపల్లికి చాలా ఆనందంగా ఉంది. నేను ఇక్కడికి వస్తానని కూడా అనుకోలేదు, ఊహించలేదు. లాస్ట్ ఇక్కడికి వేసినారు కాబట్టి నేను చాలా సంతోషపడుతూ నా రిటైర్మెంట్ జీవితంలో నేను తర్వాత కూడా ఆ డిపార్ట్మెంట్ కానీ ఇట్లా ప్రజలకు కానీ ఉపయోగపడతానని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను.
ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు. నేను చిత్తూరు జిల్లా బి కొత్తకోట మండలంలో జన్మించాను. నేను ఆరో నెంబర్, అంటే ఆరో సంతానము. మా బ్రదర్స్ అంతా డాక్టర్లు, ఇంజనీర్లే. నేను ఎస్పెషల్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చాను. అప్పుడు నేను యాజ్ ఏ 90లో ఫారెస్ట్గా జాయిన్ అయినాను నేను చిత్తూరు ఫారెస్ట్ బాలపల్లి. తర్వాత చిత్తూరు ఫారెస్ట్లోనే సుమారుగా 17, 18 సంవత్సరాలు పని, 22 సంవత్సరాలు పనిచేసాను చిత్తూరు డిఆర్ఓ ఫారెస్ట్గా. తర్వాత అనంతపూర్ పోయి అక్కడ 5 ఇయర్స్ పనిచేశాను. తర్వాత శ్రీకాళహస్తి 2 ఇయర్స్ పనిచేసి 2.5 ఇయర్ మళ్ళీ అక్కడ నుండి ప్రమోషన్ మీద బనగానపల్లి లాస్ట్ స్టార్ట్ చేశాను. తర్వాత నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అంటే నేను చాలా డిసిప్లిన్ నేర్చుకున్నాను. ఫస్ట్ నేను discipline more important. Discipline office ఏది చెప్పితే అది తక్షణమే చేస్తాను నేను. రెండోసారి తిప్పించుకున్నాను కాదు, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎంత సర్వీస్ అయినా కూడా సరే రెండోసారి తెప్పించుకోకూడదు కదా ఆఫీస్ వర్క్ అనేది. డిసిప్లిన్ మోర్ ఇంపార్టెంట్ నేను పనిచేశాను. తర్వాత నా బ్యాక్గ్రౌండ్ ఏమంటే నేను ఇంత డెవలప్మెంట్ అయినా కూడా మా మిస్సెస్ చాలా నాకు సపోర్ట్ చేసింది. అది నాకు పెద్ద గర్వంగా చెప్పుకుంటాను. మేము నిన్న ఫీల్డ్లో ఉన్నాము.